Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. అందరు బాగున్నారు కదండి. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. మీకు శుభము, క్షేమము, ఆనందము, సమాధానము కలుగునుగాక. ఆమేన్. సరండి, మరి దేవుడు రాత్రంతా మనల్ని కాపాడి మన సజీవ లెక్కలో ఉంచి మరి చక్కటి యొక్క ఉదయకాల దినాన్ని చూసే భాగ్యాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించినందుకై రెండు చేతులు ఎత్తి కృతజ్ఞత హృదయంతో స్తోత్రం చెల్లిద్దాం. అవును ప్రభువా, దేవా, రాత్రంతా మమ్మల్ని కాపాడావు నాయన, మాకు ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని ఇచ్చినందుకై స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. చెబుదామండి, అందరం చెబుదాం, అందరం చెబుదాం. స్తోత్ర. ఉదయకాల ఈ యొక్క మరి అరుణోదయ ప్రార్థనలు స్తోత్రం చెల్లిద్దాం. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రము నాయన. స్తోత్రం, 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 స్తోత్రం. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను వీడదాని అభయమిచ్చితివే. నా కృప నిన్ను వీడదాని అభయమిచ్చితివే. శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప, శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప. తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువ లేనంటివే. అవునయ్యా, తల్లి తన బిడ్డలను మరచిన నేను మరువ లేనంటివే. నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో, నిత్య సుఖ శాంతియే నాకు నీదు కౌగిలిలో శాశ్వతమైనది నీవు నాయడ చూపిన కృప అనుక్షణం నన్ను కనుపాపవలే, అనుక్షణం నన్ను కనుపాపవలే కాచిన కృప శాశ్వతమైనది. నీవు నాయడ చూపిన కృప. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
శాశ్వతమైన కృపతో దేవుడు మనల్ని ప్రతినిత్యము మరి కాపాడుతూ ఉన్నాడు. అందును బట్టి మరి దేవాది దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ దినమంతటికి కావలసిన కృపను మరి దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
మరి ఈ రోజు ఉద్యోగాల నిమిత్తమే కానీ, వ్యాపారాల నిమిత్తమే కానీ, ఆయా పనుల నిమిత్తము మరి వెళ్తున్నటువంటి బిడ్డలకు దేవుడు క్షేమకరమైన ప్రయాణము దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ దినము తలపెడుతున్నటువంటి ప్రతి కార్యము యేసయ్య నామములో సఫలమౌను గాక.
ఆమేన్.
ప్రతి కార్యము సఫలం చేస్తున్న యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
మరి ఈరోజు తెలంగాణ మరి స్టేట్లో మరి ఇంటర్ మరి బిడ్డలకి ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలకి రిజల్ట్ రాబోతున్నాయండి. ప్రతి బిడ్డ మంచి మార్కులతో మరి పాస్ అయ్యారని నమ్ముతున్నాం. ప్రతి బిడ్డకి మంచి మార్కులు దేవుడు ఇచ్చినందుకే స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
అలాగే ఈ రోజు మరి పుట్టినరోజులే కానీ పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి మరి బిడ్డలను బట్టి మరి సంవత్సరం అంతా కూడా దేవుడు వారికి మంచి ఆరోగ్యమును ఆయుష్ను దయచేసి ఈ సంవత్సరం అంతా కూడా పోషించి సంరక్షించులాగున వారి హృదయవాంఛలు తీర్చులాగున స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
అలాగే మరి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యమును స్వస్థతనిచ్చినట్లుగా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును, సంతానం లేని వారికి సంతానమును, అలాగే వివాహం కాని వారికి మరి మంచి సంబంధాలు కుదిరినట్లుగా, మరి గృహాలు లేని వారికి ఇంకను మా ఆయా మరి అవసరతలు ఉన్నటువంటి బిడ్డలకు వారి హృదయ వాంఛలన్నీ దేవుడు తీర్చినట్లుగా మరి వీటన్నిటి నిమిత్తం స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే విశ్వాసముతో మరి పరిచర్య చేస్తున్నటువంటి దైవ సేవకులను బట్టి, దైవ సేవకుల కుటుంబాలను, మరి సేవకులకు ముఖ్యంగా కాపుదల దేవుడు దయచేయనట్లుగా వారి కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చినటువంటి పరిచయలు బట్టి, సంఘాలను బట్టి, అలాగే సార్వత్రిక సంఘమైన క్రైస్తవ బిడ్డలందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మరి మన దేశంను బట్టి, మన రాష్ట్రాలను బట్టి, మన ప్రాంతాలను బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులందరి కొరకు మరి దేవుడు వారికి సముచితమైన జ్ఞానమును, తెలివిని దయచేసి ప్రజలందరినీ సమానంగా మరి వారి హక్కులు కల్పించాలి, అందరినీ సమానంగా ప్రేమించేటట్టుగా మరి దేవుడు మంచి మనసు పుట్టించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
అలాగే యేసే కృపా పరిచయను బట్టి, మరి దినదాసులమైన మా కుటుంబాన్ని బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలను బట్టి, ఇతర ప్రాంతాలు కూడా దేవుడు పరిచర్యను మరి దయచేయనట్లుగా, అలాగే Yesayya Krupa Paricharya YouTube channel, shine for Jesus అనే యూట్యూబ్ ఛానల్ బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికి వందనాలండి. మరి దేవుడు ఉదయకాల సమయానికి మనకిచ్చినటువంటి మరి వర్తమానం చదువుకుందామండి. మరి ప్రతిరోజు ఈ యొక్క మరి యేసే కృప పరిచయ యూట్యూబ్ ఛానల్ ద్వారా dailybread అనే ఈ కార్యక్రమంలో మరి ప్రతిరోజు వాక్యాలు వింటున్న బిడ్డలందరినీ బట్టి మేము సంతోషిస్తున్నామండి. మరి ఇంకా ఈ రోజే ఒకవేళ కొత్తగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, తెలిసిన వారికి కూడా మరి తెలియచేయండి. ఈ పరిచర్యలో మరి మీరు కూడా మాతో పాటుగా పాలు భాగస్సు కావాలని ప్రేమతో కోరుతున్నానండి. మరి మీకు ఒకరైనా ఏమైనా ప్రార్థన రిక్వెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా మరి మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్ పంపిస్తే మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ పరిచర్యకు సహకరించండి. సరేండి, మరి వాక్యంలోని వెళ్ళిపోదాం. ఈ రోజు దేవుడు మనకి ఇచ్చిన వాక్యం మత్తయి సువార్త 6వ అధ్యాయము 33, నేను చదువుతున్నానండి, 33. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడతాయి అని మరి దేవుని వాక్యం సెలవిస్తుందండి. చూడండి, ఉదయం లేవగానే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి జీవి వెతుకుతూ ఉంటుంది. ఏం వెతుకుతాయండి ప్రతి జీవి కూడా? ఆహారం ఎక్కడ దొరుకుతుందా, మరి మంచినీళ్ళు ఎక్కడ దొరుకుతాయని వెతుకుతూ ఉంటాయి. కానీ మానవుడు మాత్రము మూడు విషయంలో వెతుకుతూ ఉంటారు. ఏంటంటే ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏం ధరించుకోవాలని మరి వెతుకుతూ ఉంటారు, వాటి కొరకు చింతిస్తూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు కదండి. అవసరమైన వదిలేస్తారు, అనవసరమైన వాటి గురించి చింతిస్తూ ఆరోగ్యాలన్నీ కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. మరి దేవుడు పైన చెప్పాడు ఏమనంటే, యేసు ప్రభు చెప్పిన మాటలండి ఇవన్నీ కూడా పైన చెప్తాడు. ఏమనంటే చూడండి, ఆకాశ పక్షులు చూడండి, వీటిని అవి విత్తుతున్నాయా, అవి కోస్తున్నాయా, అవి పండిస్తున్నాయా, ఎంత చక్కగా అవి పోషింపబడుతున్నాయి, నేను వాటిని పోషించట్లేదా, మరి మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా. నిజమే కదండి, తండ్రికి అన్నీ తెలుసు కదా. ఇప్పుడు మన పిల్లల అవసరతలన్నీ మనం ఎప్పటికప్పుడు మనము వారికి అవన్నీ కూడా వారికి ఇస్తూ ఉంటాం కదండి. వారికి ఏది అవసరమో, ఎప్పుడు ఏది కావాలో అన్నీ తెలుసు కదండి, మనం అన్నీ ఇస్తూ ఉంటాం. మరి మనం సృజించినటువంటి సృష్టికర్త, మన యజమాని, మన సర్వమును మరి సమస్తమును మనకు అనుగ్రహిస్తున్న దేవుడు తెలియదా అండి? ఆయన మనకి ఏం కావాలో, మనకి ఇల్లు కావాలని తెలుసు, మంచి ఉద్యోగం కావాలని తెలుసు, పిల్లలు ఎదుగుతున్నారు, వారికి మంచి స్కూల్లో జాయిన్ చేసి చదివించాలని దేవునికి తెలుసు, పెళ్ళిడు వచ్చిన పిల్లలకి వివాహం చేయాలని మరి దేవునికి తెలియదా అండి? తెలుసు, ఆయనకు అన్నీ తెలుసు. అయితే మనము వాటి గురించి చింతించకూడదు. అవి కావాలి ఇవి కావాలని చింత పక్కకు పెట్టేసి ఏం చేయాలంట? ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెదకాలి. అవి వెతికితే ఏది కావాలో అవసరమైనవి ఇస్తాడు దేవుడు, అడగనివి ఇస్తాడు, అన్ని కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. పౌలు కూడా చక్కటి మాట అంటాడండి దేవుని రాజ్యం అంటే ఏంటో. చూడండి, రోమపత్రిక 14వ అధ్యాయము 15లో ఉంటుంది చూడండి. రోమా 14:15లో, 14:15 చదువుతున్నాం చూడండి. నీ సహోదరులు 14:15 16 15 నుంచి చదువుతానండి, 16 కాదు కానీ 15 నుంచి చదువుతా. దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యం వెతకడం అంటే ఏంటి అని అంటే చూడండి, ఇక్కడ చక్కగా వ్రాయబడింది మాటలు చూడండి. నీతియు సమాధానము ఆత్మ యందలి ఆనందము. దేవుని రాజ్యం అంటే ఏంటంటే నీతి. ఏంటంటే నీతి?
దేవుడే నీతి, వాక్యమే నీతి. వాక్యంలో ఆనందించాలి, అందరితో సమాధాన పడాలి, దేవునితో సమాధాన పడాలి, అలాగే పరిశుద్ధాత్మ యందలి ఆనందించాలి. యేసు ప్రభు కూడా ఒక చోట మరి ఆత్మలో ఆనందించునని వ్రాయబడి ఉంటుంది. ఆత్మలో ఆనందించాలి, సంతోషించాలి. ఎప్పుడు చింత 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 అంటూ మరి టెన్షన్ అవుతూ అనారోగ్య పాలు తెచ్చుకోకూడదు. దేవుని ఆనందించాలి, ఆయన సన్నిధిని బట్టి ఆనందించాలి. ఎప్పుడు దేవుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఆయన నీతి అనే రాజ్యంలో మనము ఆనందిస్తే, ఆయన సన్నిధిని వెతికితే, ఆయన వాక్యము చదివి ఆయన వాక్యమును ధ్యానిస్తూ ఆయన వాక్యమందును మనము సంతోషిస్తే అన్నీ వచ్చేస్తాయండి. ప్రేమను దేవుని బిడ్డలారా, అన్నీ దేవుడు ఇస్తాడు. ఆయనకు అన్నీ తెలుసు. పరమ తండ్రి ఆయన, మనం ఆయన పిల్లలం. ఆయన సొత్తు విలపెట్టి మనల్ని కొన్నాడు ఆయన. మనం ఆయన సొత్తు, ఆయనకు అన్నీ తెలుసు. మనం చేయవలసింది చింతించడం కాదు, కానీ ఆయన సన్నిధిని వెతకాలి, ఆయన సన్నిధిలో ఆనందించాలి, వాక్యంలో ఆనందించాలి, సమాధానము కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మలో ఆనందించాలి. ఇవన్నీ చేసినప్పుడు దేవుడు తప్పక అడిగినవి, అడగనివి, ఆశించినవి, మరి ఏవైతే మరి మనం అడగని కూడా దేవుడు అనుగ్రహిస్తాం. మా జీవితంలో ఎన్నో జరిగాయని మేము అడగనివి కూడా దేవుడు మాకు ఇచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలో ఆనందించడం బట్టి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధి బట్టి ఆనందించండి, ఆయన సన్నిధికి రండి. రోజు ఉదయం ఆయన సన్నిధిలో పాటలు పాడుతూ చక్కగా ప్రార్థనలు గడపండి, వాక్యంలో ఆనందించండి. దేవుడు అన్ని అనుగ్రహిస్తాడు. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత దైవ సేవకులు మరి ఆశీర్వాదం ఇస్తారండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మాకు ఇచ్చిన శ్రేష్టమైన మీ జీవపు వాక్కును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మొదట నీ నీతిని రాజ్యం వెతికితే నువ్వు సమస్తమును ఇస్తానన్నావు. నీ నీతిని రాజ్యం ఏంటో మాకు తెలియచేశారయ్యా. అయ్యా, నీతి సమాధానము, ఆత్మయందలి ఆనందమని మాకు తెలియచేస్తారు తండ్రి. నీతి అనగా నీ వాక్యం, వాక్యంలో మేము నాయన ఆనందించాలి, నీ వాక్యము చదవాలి, నీతో గడపాలి, సమాధాన పడాలి, పరిశుద్ధాత్మలు మేము ఆనందించాలి. ఇవి చేసినప్పుడు మరి నాయన మరి నువ్వు అన్ని అనుగ్రహిస్తావు తండ్రి. ఆయన అందును బట్టి మీకు స్తోత్రం. ఉదయకాల సమయం ఎంతమంది అయితే మరి నాయన బిడ్డలు నాయన మరి మాటలు వింటున్నారో ప్రియ బిడ్డలు వారందరినీ జ్ఞాపకం చేసుకుని నాయన ఏవి కావాలో మరి ఆ వాటి నిమిత్తం ఆలోచించకుండా మొట్టమొదట నీ యొక్క సన్నిధిలో ఆనందించినట్లుగా మరి సహాయం చేయమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా ఈరోజంతా మనందరికీ మరి ప్రాముఖ్యం మీకును తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.